2వ అధ్యాయము 35 నుంచి 38వ వచనం వరకు. మరియు ఆయన, సంచియు జాలియు చెప్పులను లేకుండా నేను మిమ్మల్ని పంపినప్పుడు మీకు ఏమైనాను తక్కువాయనా అని వారిని అడిగినప్పుడు వారు ఏమీ తక్కువ కాలేదని. అందుకైన, ఇప్పుడైతే సంచి గలవాడు సంచియు జాలియు తీసుకొని పోవలెను, కత్తి లేనివాడు తన బట్ట నమ్మి కత్తి కొనుక్కోవలెను. ఆయన అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను అని వ్రాయబడిన మాట నా యందు నెరవేరవలసి ఉన్నది. ఏలయనగా నన్ను గూర్చిన సంగతి సమాప్తమవుచున్నదని మీతో చెప్పుచున్నానని. వారు, ప్రభువా, ఇదిగో ఇక్కడ రెండు కత్తులున్నవనగా చాలునని ఆయన వారితో చెప్పెను. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులారా, ఈరోజు పరిచర్య సిద్ధపాటు. పరిచర్యకు ఏ విధంగా సిద్ధపడాలో, పరిచర్యకు సిద్ధపడినప్పుడు ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయో అవన్నీ కూడా మనం ఇప్పుడు చూడబోతున్నాం. దేవుని సేవకు వచ్చినప్పుడు సేవలో ఎప్పుడూ కొరత ఉంటుంది. యేసు ప్రభువారు శిష్యులకు చెబుతూ, సంచియు జాలియు చెప్పులను లేకుండా నేను మిమ్మల్ని పంపినప్పుడు మీకేమైనాను తక్కువాయనా అని వారిని అడిగాడు. ఏమీ తక్కువ కాలేదు. ఆయన సేవలో ముందుకు వెళుతుంటే ఏ కొదువ లేకుండా ఆయన చేస్తాడు, ఏమి తక్కువ లేకుండా చేస్తాడు. ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన ఎటువంటి లోటు లేకుండా చేస్తాడు. ప్రపంచానికి తెలియంది అదే, ప్రపంచానికి తెలియంది అదే. చాలామంది యూట్యూబుల్లో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. సంఘాల్లో వచ్చే కానుకలను బట్టి సేవకుడు బ్రతుకుతున్నాడు అని. నిజంగా చెప్పాలంటే దేవుడు పోషించకపోతే సేవకుడు బ్రతకటం కష్టం. ఎలా పోషిస్తాడో, ఏ విధంగా వస్తాయో ఎవ్వరికి తెలియదు, ఊహించలేరు. చిన్న చిన్న సంఘాలు ఉన్నాయి, మాలాంటి సంఘాలు. ఎలా పోషించబడతారో ఎవరు ఊహించలేరు, వర్ణించలేరు. సత్యం తెలియదు. దేవుని మీద ఆధారపడి పనిచేస్తున్నప్పుడు ప్రభువు ఆయన మేలు చేసేవాడే కానీ కీడు చేసేవాడు కాదు.
మేలు చేసే దేవుడే కానీ, అక్కడ లైట్ వేసుకోండి, ఫ్యాన్ కూడా వేసుకోండి, అవతల కూర్చోండి. కీడు చేసేవాడు కానే కాదు. రెండో స్విచ్. ప్రభువు చాలా గొప్పవాడు, అద్భుతకరుడు. పని చేసేవారు పని మీద ఆధారపడి బ్రతుకుతారు. కూలి పనికి వెళ్ళేవాడు వాళ్ళు కూలి మీద ఆధారపడి బ్రతుకుతారు. ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉద్యోగ పనుల్లో ఉంటారు. సేవ చేసేవాళ్ళు దేవుని మీద ఆధారపడి బ్రతుకుతారు. ప్రభువు బైబిల్ గ్రంథంలో అనేక విషయాలు చెప్పాడు. ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వచనంలో చూస్తే, ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వచనములో చక్కని మాట వ్రాయబడి ఉంది. వాక్యం 2వ అధ్యాయం 7వ వచనం, నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించాడు. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. నీ చేతి పనులన్నిటిలోనూ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు. అవును, ప్రభువు నమ్ముకున్న బిడ్డలను ఎప్పుడు ఆయన వదిలిపెట్టేవాడు కాదు. సేవకు వచ్చినా సేవకు రాకపోయినా ప్రభు నమ్ముకున్న బిడ్డలకు ఏ కొదువ చేయడు. నీ దేవుడైన యెహోవా నీకు తోడున్నాడు, నీకేమీ తక్కువ కాలేదు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు చెర నుంచి విడుదలైన తర్వాత, వారు బయటకు వచ్చిన తర్వాత 40 సంవత్సరాలు దేవుడు ఏమి కొదువ లేకుండా పోషించాడు. నీళ్లు కావాలంటే నీరు ఇచ్చాడు, ఆహారం కావాలంటే ఆహారం ఇచ్చాడు, మాంసం కావాలంటే మాంసం ఇచ్చాడు, దారిలో తేనె ఇచ్చాడు, ఎన్నెన్నో దేవుడు సమకూర్చాడు. 40 సంవత్సరాలు కాళ్ళ చెప్పులు అరగలేదు, వాళ్ళు వేసుకున్న బట్టలు మురికి పట్టలేదు. అంతటి గొప్ప దేవుడు ఆయన, పోషించేవాడు, తగిన సమయంలో అనుగ్రహించే దేవుడు. రాజులు మొదటి గ్రంథము 17వ అధ్యాయం 6వ వచనంలో, రాజులు మొదటి గ్రంథము 17వ అధ్యాయం 6వ వచనంలో చూస్తే చాలా చక్కని సంగతులు అందులో ఉన్నాయి. 17వ అధ్యాయం 6వ వచనంలో మనం చూసినట్లయితే, అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు వాగు నీరు త్రాగుచూ వచ్చెను. కొంతకాలమైన తర్వాత దేశములో వర్షము లేక నీరు ఎండిపోయెను.
తిష్బీయుడైన ఏలియా అహాబు వద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోడు నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించాడు. కానీ ఏలియాను దేవుడు కాపాడాడు. ఏలియాకు చెప్పాడు, ఏలియా నువ్వు వెళ్ళి కెరీతు వాగు దగ్గరుండు, నేను చూసుకుంటాను ఈ సంగతి. దైవజనుడైన ఏలియా ప్రభు మీద ఆధారపడి ఆయన వెళ్ళి కెరీతు వాగు దగ్గర ఉన్నాడు. అక్కడ వాగుందంతే, కొండలున్నాయి. ఆ వాగునీరు త్రాగుతున్నాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, కాకోలములు, కాకులు ఉదయం సాయంకాలం వచ్చి ఏలియాకు ఆహారం పెడుతున్నాయి. ఎంత ఆశ్చర్యం! రొట్టె, మాంసం. ఇది ఎవరు ఊహించలేదు. దేవుడు పోషించేవాడండి. ఆయన ఎలా పోషిస్తాడో ఎవరికి అర్థం కాదు. నేను దాదాపుగా 97వ సంవత్సరం నుంచి సేవలోనే ఉన్నాను. నాకు ఏ ఫారెన్ ఎయిడ్ లేదు, ఎక్కడి నుంచి రావు. దేవుడే ఆయన పోషిస్తున్నాడు. దేవుని కార్యం ఎంత గొప్పది. నా కుటుంబాన్ని ఆయన చూసుకుంటున్నాడు. ప్రతి అవసరతను తీరుస్తూ కాకులులాగా తన బిడ్డలను ప్రేరేపించి నడిపిస్తున్నాడు. కాకులు ఉదయం సాయంకాలం లాగా తన బిడ్డలను ప్రేరేపించి ఆయన పోషించేవాడుగా ఉన్నాడు. ఇది మానవుని మనసుకు అర్థం కాదు. దేవుని బిడ్డలకే అది అర్థమవుతుంది. దేవుని నమ్మిన బిడ్డలకు అర్థమవుతుంది ఆ గొప్ప విషయం. ఏలియాను పోషించిన దేవుడు నిన్ను నన్ను కూడా పోషిస్తాడు. కెరీతు వాగు ఎండిపోయిన తర్వాత మరలా 16వ వచనంలో చూస్తే, యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారం తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోయింది. సారెపతు స్త్రీ దగ్గరికి పంపించాడు. అక్కడ కరువు ఉంది, కొంచెం పిండి కొంచెం నూనె మాత్రమే ఉంది. అక్కడికి వెళ్ళమ్మా, ఆకలి అవుతుంది, నాకు కొంచెం చిన్న అప్పం చేసి ఇవ్వనన్న అంటే ఆమంది, అయ్యా కొంచెం పిండి కొంచెం నూనె ఉంది, అది చేసుకొని తిని ఆ తర్వాత శక్తునంతసేపు ఉండి బ్రతికి చచ్చిపోవాలా అంతే అంది. కాదమ్మా, ముందు నాకు ఒక మంచినీళ్ళు గ్లాసు చిన్న అప్పం చేసి పెట్టంటే ఆమె చేసి పెట్టింది. చేసి పెట్టిన తర్వాత కరువు కాలం అంతా ఆమె తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె.
దేవుని కార్యాలు అలా ఉంటాయి. దేవుడు పోషిస్తాడు. ఆయన పోషించేవాడు. పని లేదంటే పని ఇస్తాడు. కష్టంగా ఉందంటే పనిని రెట్టింపు చేస్తాడు. అద్భుతమైన కార్యాలు చేస్తాడు. పరిచర్యలో సిద్ధపాటు ఇది. పరిచర్య చేసే మనకు ఒక పాఠం ఇది. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 6వ వచనంలో చూస్తే 19:6లో చక్కని మాట. అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డియు కనబడెను గనుక అతడు భోజనం చేసి తిరిగి పరుండెను. యెజెబెలు వెంటపడింది. యెజెబెలు వెంటపడింది చంపటానికి. పరిగెత్తి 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 పారిపోయి ఒక చోట పండుకున్నాడు, బదరీ వృక్షం కింద పండుకొని ఉంటే ఆకలితో ఉన్నాడు. దేవుడు ఏర్పాటు చేశాడు. ఎలియా, లే, ఆహారం తిను, శక్తి పొందు. చూడంగానే నీళ్లు ఉన్నాయి, ఆహారం ఉంది, కడుపు నిండా తినేసి మళ్ళీ రెస్ట్కి వెళ్ళిపోయాడు. దేవుడు ఎంత గొప్పవాడండి. ఆయన పోషించేవాడు, ఆయన తక్కువ చేయడు, తక్కువ చేసేవాడు కాదు. రెండవ రాజులు 4వ అధ్యాయం 6వ వచనం. పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. దైవజనుడైన ఎలీషా శిష్యుడు భార్య కుటుంబం, శిష్యుడు చనిపోయాడు. అప్పుల వాళ్ళు వచ్చారు. అప్పుల వాళ్ళు వచ్చి పైన పడితే ఎలీషా దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె దేవుడు ఎలీషా ద్వారా ఆ ఇంటిని ఆశీర్వదించాడు, ప్రార్థన చేశాడు. చుట్టుపక్కల ఉన్న పాత్రలను తెచ్చుకోమా, అందులో కొంచెం కొంచెమే నిండిపోయింది, అన్నీ నిండిపోయింది, నిండిపోయింది, పొర్లిపోతున్నాయి. దేవుడిస్తే పొర్లిపోతాయండి, దేవుడు ఇవ్వకపోతే ఎండిపోతాయి. దేవుడిస్తే పొర్లిపోతాయి. దేవుని మీద ఆధారపడటం నేర్చుకోవాలి, దేవునికి ఇవ్వటం నేర్చుకోవాలి. హృదయపూర్వకంగా మనం ఆయనకి ఇవ్వటం నేర్చుకోవాలి. మన హృదయాన్ని విశ్వాసముతో అడగాలి. విశ్వాసముతో అడిగినప్పుడు ప్రభు గొప్ప కార్యం చేస్తాడు. అదే ప్రభు చెప్పాడు, పరిచర్యకు సిద్ధపాటు. మానవ జీవితంలో ఈ అద్భుతమైన రహస్యం ఎవరికి తెలియదు. తెలియక రకరకాలుగా అనుకుంటూ ఉంటారు, రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. కనిపెడితే ప్రభు వైపు చూస్తే అదే అంటున్నాడు. మరియు ఆయన సంచియు జాలయు చెప్పులను లేకుండా నేను మిమ్మల్ని పంపినప్పుడు మీకేమైనాను తక్కువైనా అని వారిని అడిగినప్పుడు వారు ఏమీయో తక్కువ కాలేదనెను. ఏమి తక్కువ చేయనివాడు ఆయన. సేవకులకు తక్కువ చేయనివాడు. ఎప్పటికప్పుడు కాకుల్లాగా దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు.
ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, కృపగల దేవ, నీ పరిశుద్ధమైన నామమును బట్టి వందనాలు, స్తోత్రం. ప్రభువా, ఈ సాయంకాల సమయంలో 26వ రోజు ఈ విధంగా సిలువ ధ్యాన సువార్త కూడికలు తెలియచేయటానికి ఇస్తున్న సమయాన్ని బట్టి వందనాలు, స్తోత్రం. గొప్ప దేవుడవు, మహాఘనుడవు, నీ మహోన్నతమైన నామమును బట్టి వందనాలు, స్తోత్రం.